పురుగు మందులైనా మొత్తం పెట్టుబడి పెట్టి భూమి అంతా ఖరాబ్ అవుతుంది.
చింతల బయ్యారంలో కాలువ తీపించావు, వీళ్ళు ప్రాబ్లం చెప్తున్నారు
అప్పుడే ఎరువులు పోసేది.
తీసిందా?
అక్కడ.
అప్పుడు ఎరువులు పోసేది బాగా.
ఏడదాకా వచ్చినాం కదా సార్, దేవుడు చూసుకోవచ్చు సార్.
ఇప్పుడు తీసిండ్రా గేట్?
ఒప్పుకోరు. మీరు చెప్పినా అక్కడ తీయడానికి వాళ్ళు ఇంటి స్థలం మట్టి పోసుకుంటున్నారు, ఒప్పుకోరు.
అది ఓపెన్ చేయండి. ఇదొకటి సార్.
జరగని పని అది.
తర్వాత ఇప్పుడు ఈ నుంచి ఇటు గాడి కొట్టించారు.
సెక్రటరీ గారు, గతంలో ఇక్కడ తూము ఉంది ఏమన్నా? గతంలో తూము ఉంది ఇక్కడ.
గతంలో తూము ఉందండి, ఇగో ఇక్కడ ఉందండి, ఇదే ప్లేస్లో ఉంది. అయితే దీన్ని ఓపెన్ చేయించేసాం కానీ తర్వాత
ఇప్పుడు దీనికి ఏంటి ప్రాబ్లం ఏంటి మెయిన్?
ఇప్పుడు పడ్డ వర్షం నీళ్ళు రావటం కోసము రావాలని అంటే ఇక తూర క్లోజ్ చేసి ఉంది కదా, తూర క్లోజ్ చేసి ఉండేసరికి వాటర్ పోవడానికి ఇబ్బందిగా ఉంది, వాటర్ స్టాక్ అంటే
అంటే ప్రజల నుంచి కంప్లైంట్స్ వచ్చాయా? అంటే మీరు గుర్తించారా?
ఆ ప్రజల నుంచి కూడా కంప్లైంట్స్ వచ్చాయి. ఆ తర్వాత ఇంకొకటి సార్ అక్కడ ఉంది సార్.
ఇది చెప్పు. ఇప్పుడు నువ్వు అటుపక్క ఇటుపక్క కాలువ తీపిచ్చావు కదా, ఆ కాలువ నీళ్లు అంటే అక్కడ ఊళ్ళో పడ్డ నీళ్ళు మొత్తం ఈ కాలువ నుంచి ఇటు వస్తాయా?
అవునవును వస్తాయి అంటే సార్ ఇక్కడ ఇటువైపు నుంచి ఇక్కడ గల్లీ అంటే ఇప్పుడు ఆ టర్నింగ్ కంచెలు ఇటువైపు వస్తాయి సార్.
వస్తాయి. టర్నింగ్ దగ్గర నుంచి ఇటు వస్తాయి అంతేగా.
అవును సార్.
ఈ టర్నింగ్ దగ్గర నుంచి ఇటు వస్తాయి కదా.
అవును సార్.
గతంలో ఏముండేది? ఇక్కడ దాకా వచ్చి ఇట్లా వచ్చాయా?
వస్తుంది.
అంటే సార్ గతంలో అంటే వాటర్ అయితే నేను వచ్చిన తర్వాతనే ఇక్కడ వరకు తీసాను సార్ కాలువ అంతే.
షార్ట్స్ వీడియోస్
ఇక అప్పుడు అంత వర్షాలు ఏమి ఉండకపోయేది.
ఇక్కడ వరకు తీస్తే నీళ్ళు ఎటు పోయాయి?
అవును
వచ్చిన నీళ్ళు ఎటు పోయాయి?
వచ్చిన ఇలా అంటే ఇటు పొలాల గిట్ట పోయేది సార్. ఇబ్బంది. వాళ్ళు ఏం చేశారనంటే వాళ్ళు కూడా మట్టి పూసుకున్నారు సార్, అది హైట్ చేసారు.
అంటే మిరపనారు పోసుకున్నట్టు కనపడుతుంది సెక్రటరీ గారు. అక్కడ రైతుల పొలంలో మిరపనారు పోసుకోవడం కోసం బోర్ చేసిన.
ఇప్పుడు తూము ఇక్కడ నుంచి ఇటు నీళ్ళు వచ్చి ఎటు పోయాయి? ఇది కాలువ కదా.
ఇది కూడా కాలేదు సార్. ఇటు సైడ్
ఇప్పుడు ఆ పక్క కాలువ అట్లా వస్తుంది, ఈ పక్క కాలువ ఇట్లా వస్తుంది.
అవును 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 సార్.
అర్థమైందా?
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ తూము ఉందంటే దాని అర్థం ఏంటంటే తూములోంచి అటు నుంచి ఇటు నీళ్ళు రావడానికి తూము పెట్టారు. అంటే ఏంటి, అక్కడ నుంచి ఆ కాలువలో కచ్చా డ్రైన్లో వచ్చిన నీళ్ళు మొత్తం కూడా ఈ తూములోంచి ఇటు వచ్చేసి, సరే మరి ఇప్పుడు గతంలో ఇటు పోయాయో లేకపోతే ఈ కాలువ ఇటు తీస్తావు కదా, ఈ కాలువలో కలిసేయో తెలియదు.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ తూము బూడిపోయింది, ఇంకో తూము ఎక్కడుంది?
ఇంకో దూరం ముందు ఉంది.